కూటమి సర్కారు కొలువుదీరినటువంటి ఏడాదిన్నర కాలంలో నామినేటెడ్ పదవుల భర్తీకి బాబు సర్కారు శ్రీకారం చుట్టింది. అంతకుముందు అడపదడప పదవుల్ని మాత్రమే భర్తీ చేసింది. సీఎంగా చంద్రబాబు గారు ఎప్పుడున్నా ఇదే తంతు అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పదవుల కోసం ఆశావహులు చాలామంది పదవులు దక్కాయి, పదవులు దక్కక కొందరు నిరాశ. మరి ఈ నేపథ్యంలో ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్గా రాయపాటి శైలజను కూటమి సర్కారు నియమించింది. అయితే బాబు గారి సామాజిక వర్గానికి చెందినటువంటి రాయపాటి శైలజ గతంలో అమరావతి ఉద్యమంలో కీలకంగా వ్యవహరించారు. అందుకు ఫలితంగా ఆమెకు కేబినెట్ హోదా ఉన్న పదవి దక్కింది. అయితే ఇంతవరకు కూడా సరే, మరి అధికారం అంతా ఆమె మాత్రం చెలాయించేలా ప్రభుత్వం నిర్ణయం అనేటటువంటిది ఇప్పుడు కూటమిలో వ్యతిరేకత వస్తున్నటువంటిది. అయితే ఏపీ మహిళా కమిషన్లో 5-6 సభ్యులను నియమించవచ్చు. గతంలో వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు అలానే నియమించారు. వాసిరెడ్డి పద్మ గారితో పాటు మరికొంతమంది మహిళల్ని సభ్యులుగా నియమించారు. తద్వారా సొంత పార్టీ నాయకులకు పదవులు ఇచ్చినట్లయింది. మరి అదే రీతిలో కూటమి మహిళా నాయకులకు మహిళా కమిషన్లో పదవులకు ఎందుకు ఇవ్వకూడదు అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు వస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీలో మహిళా నేతలు చాలామంది ఉన్నారు. కూటమి అధికారంలోనికి రావటానికి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. అయితే అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీని ధీటుగా ఎదుర్కొన్నారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతుంది. అవకాశం <clears throat> ఉండి కూడా వారికి పదవులు ఎందుకు ఇవ్వలేదు అని చర్చ ఇప్పుడు వస్తున్నటువంటిది. కేవలము చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు తదితర ముఖ్యులకైనా పదవులు తమ స్థాయి బోటు వారికి తగ్గట్టు ఎందుకు ఇవ్వడం లేదని ఆవేదన చెందుతున్నారు, ప్రశ్నిస్తున్నారు. అయితే మహిళా కమిషన్లో 5-6 సభ్యత్వం కల్పించడం ద్వారా ఏపీ వ్యాప్తంగా అధికారాన్ని పంచుకోవచ్చు. మరీ ముఖ్యంగా మహిళలపై అఘాయిత్యాలు పెరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో అధికారం పంపిణీతో తక్షణం ప్రభుత్వం తరపున మహిళా కమిషన్లో స్పందిస్తే బాగుంటుంది, అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ ప్రభుత్వ పెద్దలకు తెలుసు. మరి పదవులపై పంపకాల్లో నాంచివేత ధోరణి ఎందుకు ప్రదర్శిస్తుందో తెలియదు. బహుశా మూడు పార్టీలోనూ మహిళా కమిషన్ సభ్యులుగా నియమించడానికి యోగ్యులైనటువంటి నాయకురాళ్ళు లేరని భావించలేము అని కూటమి నేతలు నిష్ఠూరమాడుతున్నారు. కానీ రాయపాటి శైలజకు చైర్పర్సన్ కట్టబెట్టడం ద్వారా మహిళలందరికీ పదవులు ఇచ్చినట్లే అనుకోలేమో అని కూటమి మహిళా నేతలు ఇప్పుడు దెప్పిపడుస్తున్నారు.